హలో హాయ్ అండి, welcome back to MRFB daily vlogs అండి. బుధవారం బ్లాగ్ అండి. ఇంకేముంది, పొద్దున్నే వంట పని స్టార్ట్. ఇంకా పిల్లలకి బాక్సు హడావుడి, పిల్లలకి స్కూలు కాలేజ్ అయితే ఉంది కదండి. ఇంకా నేను వాళ్ళైతే bangaladumpa fry అయితే చేస్తాను. కొంచెం తొందరగా అయిపోయేది ఏమన్నా ఉందంటే నాకు ఫ్రైలే కదా. ఇప్పుడు చలికాలం వానాకాలం ఫ్రైలు బాగానే తినబుద్ధి అవుతాయి కదా. ఇంకా నేనైతే ఇక్కడ బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నాను. ఒక పక్క అన్నము, ఒక పక్క నీళ్ళు అవి పెట్టి. ఇంక ఈ పచ్చడి చేయక చాలా రోజులు అయిపోతుందండి. ఎండుమిరపకాయ టమాటా పచ్చడి మా ఆయనకు చాలా ఫేవరెట్ ఇది. రోజు పెట్టినా తింటాడు. మా పెళ్ళైన కొత్తలో రోజు ఇదే పచ్చడి చేసేదాన్ని, చాలా ఇష్టంగా తినేవారు మా ఆయన అయితే, అంత ఇష్టం ఆయనకి. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఫస్ట్ నూనె అయితే వేసుకున్నాను. నూనె వేడెక్కినాక మీడియం మంట మీద మనకి ఎండుమిర్చి మంటకి, అదే మంట కొంచెం ఎక్కువ తింటారు తక్కువ తింటారు కదా, అలాగా అన్నీ తీసుకొని ఫ్రై చేసుకున్నాను మీడియం మంట మీద. ఆ ఫ్రై అయినాక అదే నూనెలో టమాటాలు అయితే వేసుకున్నానండి. అదైతే బాగా మగ్గనేయాలి. ఇంకా మూతేసి అది మగ్గనిస్తున్నాను ఒక పక్క. ఇటు పక్క అయితే bangaladumpa fry అయితే అయిపోయిందండి. ఇంకా టేస్ట్ సరిపడంత సాల్ట్ కారం వేసి ఒక 5 నిమిషాలు అయితే సిమ్లో పెట్టేసాను. ఇంకా మా అమ్మాయి తినడానికి అయితే అన్నం అయితే తీసిస్తున్నాను. తను అయితే అన్నమే తినిద్ది ఎక్కువ శాతము. తనకి ఇంకా అన్నం తినటమే ఎక్కువ ఇష్టము. మా అమ్మాయి చిన్నప్పుడు మా అత్తయ్య కాడే ఉందండి. మాది పల్లెటూరే కాబట్టి మేము అంతగా టిఫిన్లు తినాలి అనిగా ఉండదు, అన్నమే తినేసిద్ది. ఇంకా మా అబ్బాయి టిఫిన్ తినేది ఎక్కువ శాతము. మా ఇంట్లో ఎవరైనా టిఫిన్లు తింటామంటే మా ముగ్గురులో మా అబ్బాయి తింటాడు, టిఫిన్ తింటాడు. తను అన్నం తినలేడు పొద్దున్న పూట. మేమైతే ఏదన్నా తినేస్తాము, నేను కానీ మా అమ్మాయి కానీ. మా అమ్మాయి అయితే 5 సంవత్సరాల దాకా మా అత్తయ్య కాడ ఉంది కాబట్టి తనకి అన్నమే అలవాటు. పల్లెటూరులో టిఫిన్లు చేసుకోరు కదండి, ఇంకా పొలానికి కదా వెళ్తా పొద్దున్నే అన్నమే వండుకుంటారు. ఇంకా మా అమ్మాయి టైం చూసుకుంటుంది, ఇంకా 5 నిమిషాలు తక్కువ 7:30 అయిందనేసి. ఇంకా తనకైతే తెలీదు. గడియంలో టైం అయితే నేను కొంచెం స్పీడ్ పెట్టాను, ఒక 5-7 నిమిషాల వరకు. లేదంటే లేటుగా చేసుకుంటా ఉండిద్ది పనులు. ఇప్పుడైతే ఆ స్పీడ్ పెట్టాను కదా గడియారంలో, ఇంకా తొందరగా చేసుకుంటుంది, హడావుడిగా టైం అయిపోతుంది అయిపోతుంది అనేసి. ఇక్కడైతే టమాటాలు అయితే మగ్గనిచ్చానండి బాగా, కొన్ని నీళ్ళు వేసి.
ఉందే 8ంటికి లెగుస్తాడు. మొహం చూడండి ఎలా ఉందో. మా అబ్బాయి లేచేసరికి నా పని అంతా అయిపోయింది. అప్పుడు లెగుస్తాడు. నీళ్ళు పెట్టేశాను వాడికి. నేను కొంచెం కాఫీ తాగేసి ఇంక వెళ్ళి లంచ్ బాక్స్ ప్యాక్ చేద్దాం.
ఇంక ఇక్కడైతే నేను కాఫీ కలుపుకుంటున్నానండి. ఇంకా మా అమ్మాయి వెళ్ళి నాకు కాఫీ తాగటానికి టైం ఉండిద్ది నాకు.
నీళ్ళు బాగా కాగాలి అన్నాడు, కాగిని చల్లారాలా? చల్ల ఎందుకు 8ంటికి లేచావు? అప్పుడు 7ంటికి లేవు, రెస్ట్ దొరికింది.
చూసారు కదా, లేచి ఎమ్మటే స్నానం చేయమంటే కూర్చోవాలి కాసేపు అంటున్నాడు. మా అబ్బాయికి 8:45కి అలా వెళ్తాడు కదా స్కూల్కి, తనకైతే టైం ఉండిద్ది కాబట్టి అంత హడావుడి పని లేదు తనతో. ఇంకా పాలైతే పెట్టేశాను, పాలు తాగుతానన్నాడు టిఫిన్ కిందకి. ఇక్కడైతే ఎండుమిర్చి, జీలకర్ర, చిన్నులపాయలు, సాల్టు మిక్సీ వేసుకున్నాను మెత్తగా. దాని తర్వాత ఉడికించుకున్న టమాటాలు ఉన్నాయి కదా, అది వేసేసుకొని కొంచెం కొత్తిమీర, ఈ మిక్సీ జారుకి చుట్టూతా కారం ఉండిపోయింది కదా, ఇంకా అదంతా కలుపుకొని మెత్తగా అయితే మిక్సీ చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే మా అబ్బాయికి అన్నం బాక్స్లో అయితే కలిపి పెట్టేశానండి. ఇంకా తనైతే టిఫిన్ కిందకైతే పాలు తాగుతున్నాడు కదా, దాంతోపాటు ఒక యాపిల్ కట్ చేసి ఇచ్చేసాను. ఇంకా పాలలో కొంచెం ఉప్పు వేసి ఇస్తాను, ఎందుకంటే వాతం చేయకుండా ఉండిద్ది అనేసి. ఇంకా కలిపి తనకైతే బాక్స్ అయితే రెడీ చేసానండి. ఇంకా మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే, మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఇంకా నేనైతే కామెంట్స్ అయితే ఆన్లో లేవు అని చెప్పాను కదండి. ఇక్కడ ఇంట్లో పనులు చేసుకుంటున్నాను, ఇది మాట్లాడతాను. కామెంట్స్ అయితే ఆన్లో లేవు అని చెప్పాను కదా, అది ఎంత ట్రై చేసి నా కామెంట్స్ ఎందుకు ఆన్లో లేవో మాకైతే అస్సలు అర్థం అవ్వలేదండి. అంటే మా పిల్లలే చూస్తారు కాబట్టి వాళ్ళకి అస్సలు అర్థం అవ్వట్లేదు. ఇంకెవరైనా కామెంట్ చేస్తున్నారేమో, కామెంట్స్ అయితే రావట్లేదండి. అసలు కామెంట్ పెడతానికి కూడా రావట్లేదు. నేను మా ఆయన ఫోన్ నుంచి చూశాను, అసలు రావట్లేదు. ఇంకా అది ఏమైందో ఏమో అర్థం అవ్వట్లేదు. ఇంకా మాధురి టెక్ ఛానల్ ఉంది కదా, నేనైతే వాళ్ళే చూస్తూ ఉంటాను నాకు ఏమైనా డౌట్స్ ఉంటే. ఇంకా తను దాంట్లో కామెంట్ అయితే పెట్టాను, ఇలా నా కామెంట్స్ ఎందుకు ఆన్ అవ్వట్లేదు ఇలా అంటే దేనివల్ల ఆన్ అవ్వట్లేదు అని అడిగారు. ఇంకా నేనైతే చెప్పాను ఇలా దేనివల్ల అంటే తను రిప్లై ఇచ్చారు కామెంట్కి చూసి, దాంట్లో రిప్లై ఇస్తే ఇంకా నేను కూడా అదే చెప్పాను. ఏమో తెలియట్లేదండి, చాలా విధానంగా ట్రై చేసాము అయినా ఆన్ అవ్వట్లేదు అనేసి. ఇంకా వాళ్ళు తొందరగానే రెస్పాండ్ అయ్యి తొందరగానే కామెంట్కి రిప్లై ఇచ్చారు. మళ్ళీ ఇంకోసారి పెట్టాం కదా, అదైతే చూడలేదండి. చూసినా కూడా మా పిల్లలు రావాలి అది చదివి నాకు చెప్పాలంటే. ఇంకా చూద్దాము, అది మన వల్ల అయిద్దో లేదో కూడా అర్థం అవ్వట్లేదు. అది వరకు కామెంట్స్కి అయితే, అది వరకు వీడియోస్కి కామెంట్స్ ఆన్లోనే ఉన్నాయి. ఇప్పుడు ఒక 4 అలా కొన్ని వీడియోస్కి అలా కామెంట్స్ అయితే ఆఫ్లో ఉంటున్నాయి. అది దేనివల్ల నాకు అస్సలు అర్థం అవ్వట్లేదు, మా పిల్లలకి కూడా అర్థం అవ్వలేదండి. ఇక్కడైతే ఇంకా వంటగదిలో అయితే పొయ్యి కాడ అది కడిగేసుకుంటున్నాను, పాలు పొంగినాయి కదా అనేసి. ఇంట్లో ఒక్కొక్క పని అయితే చేసుకుంటా వస్తున్నానండి. ఇంకా ఇది చూసారు కదా, డీమార్ట్లో తీసుకున్నాను. ఇది 50 రూపాయలు ఏమో తీసుకుని కూడా చాలా రోజులైంది. చాలా నీట్గా నీళ్ళు అయితే వచ్చేస్తూ ఉంటాయండి. ఇంకా పొయ్యి కాడ అది కడిగేసుకొని షింక్ అది ఎన్ని విధానంగా ట్రై చేసినా కూడా అది కామెంట్స్ ఎందుకు ఆన్లో లేవో నాకు అసలు అర్థం అవ్వట్లేదు. మా పిల్లలకి అసలు అర్థం అవట్లా, అంటే వాళ్ళే కదా చూసేది. ఇంకా అందుకోసం ఇక్కడైతే అంట్లు అయితే తోమేసుకొని నూనె టిఫిన్ అయితే కడిగేసుకున్నానండి. ఇంకా పొయ్యి కాడ క్లాత్ ఉండిద్ది కదా, అది కూడా ఇలా బ్రష్ కొట్టేసాను, ఉతికేసాను.
స్వీట్ కార్న్ కండి ఉడకబెట్టానండి. అదే మనకి రోడ్ సైడ్లో ఇలా అమ్ముతూ ఉంటారు కదా, ఉప్పు కారాలు పెట్టి నిమ్మకాయ ట్రై చేస్తున్నాం, చూద్దాం టేస్ట్ అలాగే ఉండిద్దో లేదో.
నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి నాకు, కొంచెం వేడిగా కూడా ఉంది, కాలుతుంది. మా అబ్బాయికి కూడా
అలా చేస్తుంటే నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి నాకు.
తిన్ను చూడు. నేను ఉడికేటప్పుడు కూడా ఉప్పు వేయలేదు, వేయాల్సిందేమో అర్థమవలా, కానీ టేస్ట్ ఎలా ఉండిద్దా.
పైన బాగుంది, ఉడికినాక ఎలా ఉంది,
ఉప్పు లోపలికి వెళ్ళలేదు కదా. ఏది నాకు తింటా ఒకసారి, నువ్వు పట్టు.
బాగా కారంగా ఉంది.
బాగా కారంగా ఉందా?
అంటే
బాగుంది, వంటగా పుల్ల పుల్లగా. నాది మా అమ్మాయిది, తనకి చిన్నగా తను ఎలా తినిద్దో తెలియదు కానీ మంట ఉందంట బాగా. మాది అసలుకే పట్టించిన కారం కదా, మంట ఉండిద్ది. టేస్ట్ ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉందమ్మా.
ఫస్ట్ ఏమో బాగాలేదంటాడు మా అబ్బాయి, కారం బాగా పట్టించా. పులుపు మంట రెండు కలిపి ఉంది బాగా. మా అమ్మాయి వచ్చినాక చూడాలి మా అమ్మాయి మొహం. తినలేక నాకు ఇచ్చేసాడు మా అబ్బాయి.
ఇలానే తింటా,
తిను,
వేడిగుంది.
అందులో ఉప్పు కూడా ఇలా.
ఎంత ఎంత కారం ఉంది.
నాకు అందుకు ఏం అనిపిలా, కానీ మూతి మంట మంట పోతుంది. మా అబ్బాయి రేపు ఫ్రైడే కదండి, చికెన్ కావాలంట రేపు, చికెన్ బిర్యానీ.
పొద్దునైతే bangaladumpa fry చేసి ఇంకా టమాటా endimirchi pachadi చేశాను కదండి. బంగాళదుంప ఫ్రై అయితే మధ్యాహ్నానికి అయిపోయింది. ఇంకా దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. అమ్మ చేతి వంట ఛానల్ ఉంది కదా, అందులో చూసి నేర్చుకున్నాను ఈ దొండకాయ ఫ్రై. నేను ఇలా ముందు కట్ చేసుకొని దాంట్లో సాల్ట్ వేసి ఒక 5 నిమిషాల పాటు పిసకాలండి. పిసికినాక ఇంకా ఇలాగా ముద్దలాగా చేసి పిండేసుకుని నీళ్ళు ఇంకా సపరేట్ చేసుకుంటే ఎన్ని నీళ్ళు వచ్చినాయి చూసారు కదా. ఇంకా ఇలా ఫ్రై అయితే బాగా ఇష్టంగా తింటున్నారు. ఉత్తిగా మనం అంటే ఎప్పుడు ఉత్తిగా తినటానికి అవ్వదు కదా, ఇదైతే బాగుంటుంది దిగురులాగా. ఇంకా పప్పుచారులోకి పచ్చడిలోకి చాలా బాగుండిద్దండి. ఇంకా తాలింపులో నూనె వేసుకొని కొంచెం జీలకర్ర పసుపు వేసి దొండకాయలు అయితే వేసుకున్నాను.
మా అమ్మాయి వచ్చిందండి, తను కూడా అలాగే మాలాగే నిమ్మకాయ కారం సాల్ట్ మొత్తం మిక్స్ చేసి బాగా పట్టించింది. మాలా కారం ఎక్కువ వేసుకోకుండా కొంచెం వేసుకో. బాగుందా? మా అబ్బాయికి అయితే నచ్చలేదంటే ఫస్ట్ బాగానే ఉందంట, తర్వాత మూత అంతా మంట పుట్టింది వాడికి. నాకు అలాగే ఉంది. వాడు తిని వదిలేసింది, నేను తిన్నాను. తనైతే ఉత్తిగానే తిన్నాడు. ఛాయ చదువుకుంటున్నాడు.
చదువుకుంటున్నా ఫ్రెండ్స్.
మంచి పిల్లోడిలా చదువుకుంటున్నాడు.
మంచి పిల్లలు.
ఇప్పుడే అరగంట పనుకొని లేచాడు ఇక్కడ మా అబ్బాయి.
చదువుకుంటున్నా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అంట, ఫ్రెండ్స్. మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్నారు కదా, చూస్తున్నారా? ఎంతమంది చూస్తున్నారు
10 మంది.
చెప్పు పేర్లు.
రుద్రేష్,
రుద్రేష్ అంట. Hi Rudresh.
Vishwath,
Vishwath hi.
Tulasi,
Tulasi hi.
Ruthvik.
Ruthvik ఎన్నిసార్లు చెప్తావు? చెప్పావుగా హాయ్.
చెప్పలా. రిత్విక్.
రుత్విక్ చెప్పావురా బాబు.
చెప్పు మళ్ళీ.
జై జై విరోధేత జై హాయ్ జై హాయ్ జై అంట. హాయ్ జై కాదు. మా అబ్బాయితో ఎలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. మా అబ్బాయి మా అమ్మాయితో ఏమన్నా కొత్తగా సండే రోజు ట్రై చేద్దాము. జై కూడా ఉంటాడు కదా, ఏమన్నా ఛాలెంజ్ వీడియోస్ కానీ ఏమన్నా ఫుడ్ వీడియోస్ అలాంటివి చేద్దాం.
విశ్వజిత్. విశ్వజిత్.
విశ్వజిత్ అంట. విశ్వజిత్ హాయ్ విశ్వజిత్.
శైలేంద్ర.
శైలేంద్ర నాకు రావట్లేదు పేర్లు. మా సాయిబుల పేరే తిరగవంటే మీ పేర్లు కూడా తిరగట్లేదు నాకు నోరు. అంటే కొంతమంది అంటారు మీ సాయిబుల పేరు మాకు నోరు తిరగదని, అలాగా మీ పేర్లు నాకు నోరు తిరగట్లా.
తరుణ్.
తరుణ్ హాయ్ తరుణ్. ఉదయ్ తరుణా? అంతేనా?
అంతే.
నువ్వు రాసుకో. ఇంకా రోడ్డు మీద డీజే పోతుంటే ఇక్కడ మా అబ్బాయి చూసారు కదా అలా డ్యాన్సులు వేస్తున్నాడు ఇంట్లో.
చాలే చాలు చాలు, ఇంకెళ్ళి చదువుకోపా.
ఇంకా నిన్నటి వీడియోకైతే మ్యూజిక్ యాడ్ చేశానండి. అది కూడా మేము నేర్చుకున్నాము. మాధురి టెక్ ఛానల్ చూసి పెట్టాను. అదేందో ఒకేసారి అయితే వాయిస్ తక్కువ వచ్చి మ్యూజిక్ ఎక్కువ అయిపోయింది. ఇంకా నాకు అది ఇంకా సెట్ అవ్వలేదు, చూడాలి. నాకు మ్యూజిక్తో కనుక మ్యూజిక్ లేకుండా ఇలా వాయిస్ ఇస్తేనే బాగుంది అనిపిస్తుంది. ఇంకా ఇలా నేనైతే దొండకాయ ఫ్రై అయితే చేస్తానండి. ఇలా అయితే ఇష్టంగా తింటారు మా ఇంట్లో. ఇంకా నేను అమ్మ చేతి వంట ఛానల్ చూసి నేర్చుకున్నాను ఈ కర్రీ అయితే, దొండకాయ ఇగురు ఇలాగే చేయమంటారు మా ఇంట్లో. ఇంకా నేను కూడా ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటానండి. టేస్ట్ సరిపడంత కారం వేసుకుని కలిపేసుకున్నాను. ఇవాళ వీడియో ఇంతేనండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి. బాయ్.